Hello everyone, Telugu academy విద్యా దృక్పథాలు బుక్ నుంచి టెన్ ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మీకు టెన్ బిట్స్లో ఎన్ని కరెక్ట్ అయినాయో ఆన్సర్ కమెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, విత్ అనే ధాతువుకి అర్థం జ్ఞానం, విద్య, తెలుసుకొను, సత్యం. విత్ అనే ధాతువుకి అర్థం తెలుసుకొను. Option C correct. Next question, సత్యాన్వేషణ చేయునదే విద్య అన్నది Socrates, Froebel, Plato, Emerson. Option A correct, Socrates. Next question, Pabbajja అనే విద్యార్థి దశ డాష్ కాలంలో కనిపించును. ఆప్షన్ ఏ బౌద్ధకాలం, వేదకాలం, ఇస్లాం కాలం, ఏది కాదు. ఏ కాలంలో కనిపిస్తుంది పబ్బబ్జా? బౌద్ధ కాలం. Option A correct. Next question, Lord Curzon భారతీయ విద్యా కమిషన్ను స్థాపించింది. ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఒకటి, పంతొమ్మిది వందల రెండు, పంతొమ్మిది వందల మూడు, పంతొమ్మిది వందల నాలుగు. భారతీయ విద్యా కమిషన్ను స్థాపించింది పంతొమ్మిది వందల రెండు. Option B correct. Next question, Islam కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను డాష్ అని పిలిచేవారు. పబ్బజ్జా, బిస్మిల్లా, మక్తాబ్, మదరసా. ఏమని పిలిచేవారు ఇస్లాం కాలంలో? ఆప్షన్ సి కరెక్ట్, మక్తాబ్ అని పిలిచేవారు ప్రాథమిక విద్యా కేంద్రాలని. నెక్స్ట్ క్వశ్చన్ సిక్స్త్ది, గురుకుల విద్య డాష్ కాలం నాటిది. బౌద్ధకాలం, వేదకాలం, ఇస్లాం కాలం, ఆప్షన్ డి ఏది కాదు. సిక్స్త్ క్వశ్చన్కి ఆన్సర్ ఆప్షన్ బి వేదకాలం నాటిది గురుకుల విద్య. నెక్స్ట్ క్వశ్చన్ సెవెంత్ది, వుడ్స్ డిస్పాచ్ ప్రవేశపెట్టిన సంవత్సరము పంతొమ్మిది వందల రెండు, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, పద్దెనిమిది వందల యాభై నాలుగు, పద్దెనిమిది వందల ఎనభై రెండు. వుడ్స్ డిస్పాచ్ని ప్రవేశపెట్టిన సంవత్సరం పద్దెనిమిది వందల యాభై నాలుగు. Option C correct. Next question, ఉచిత నిర్బంధ విద్య డాష్ వయసు బాలబాలికలకు వర్తిస్తుంది. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు, ఒకటి నుంచి ఐదు సంవత్సరాలు, ఒకటి నుంచి ఇరవై సంవత్సరాలు, ఐదు నుంచి పది సంవత్సరాలు. ఉచిత నిర్బంధ విద్య ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకి బాలబాలికలకు వర్తిస్తుంది. Option A correct. Ninth question, S C S T బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించే ఆర్టికల్. ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించేటువంటి ఆర్టికల్ ఏదంటే option D forty five A. Next question, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో డాష్ అనే ప్రాంతంలో గాంధీజీ చేసిన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. Nagpur, Porbandar, Wardha, Delhi. Option C correct.
టెన్ క్వశ్చన్స్కి మీకు ఎన్ని కరెక్ట్ అయినవో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.